నెల్లూరు ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తీరుపై వైఎస్ఆర్సీపీ మైనార్టీ నగర అధ్యక్షుడు షేక్ అబ్దుల్ మస్తాన్ నిప్పులు చెరిగారు. ఎస్టీలకు కేటాయించిన మేయర్ స్థానంలో రూప్ కుమార్ కూర్చోవడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. గిరిజన సోదరులు తమ హక్కుల కోసం గత 17 రోజులుగా ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిరసనలు తెలుపుతున్న ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవటం లేదు అని ప్రశ్నించారు. గిరిజనుల పట్ల ప్రభుత్వం చూపుతున్న వివక్షను ఎండగట్టారు.
అంబేద్కర్ రాజ్యాంగం ఎక్కడ వెళ్తుందో ప్రజలకి అర్థం కావటలేదు. ఎందుకంటే ఒక ఎస్టీ గిరిజనుల ఒక మేయర్ గారు రాజీనామా చేసిన తర్వాత అదే కులానికి గిరిజనుల కులానికి ఇయ్యాల కదా మేరు అని కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా 16 రోజుల నుంచి ధర్నా చేస్తుంటే ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడ పోయిందో, అంబేద్కర్ రాజ్యాంగం ఎక్కడ పోయిందో అర్థం కావట్లేదు. అయితే ఇదే మేయర్ మన వైజాగ్లో బీసీ సంబంధించి మేయర్ గారు రాజీనామా చేసిన తర్వాత అదే కులానికి ఇవ్వడం జరిగింది మేయరు. మన నెల్లూరులో మాత్రం గిరిజన అదే కులానికి ఇవ్వకుండా ఇక్కడ ఉన్న అంబేద్కర్ రాజ్యాంగం ఎక్కడ పోయిందో అర్థం కావట్లేదు. దానికి సంబంధించి మన మాజీ మేయర్ గారు కార్పొరేషన్ ఆఫీస్కి వచ్చి ధర్నా చేస్తుంటే దాంట్లో ఉన్న ఇప్పుడు మేయర్ గారు చూశారు కదా మీరు, మాజీ మేయర్ గారు వెనక్క ఎవరు వచ్చారు? వైఎస్ఆర్ నాయకులు, వైఎస్ఆర్ కార్పొరేటర్లు వచ్చారు అని నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయ్యా, వాళ్ళు కార్పొరేటర్ మేయర్ గారు కాదు, ఫస్ట్ ఒక రాజ్యాంగం ప్రతి పౌరుడికి హక్కు ఉంది, అది ఒక మనసులో పెట్టుకొని వాళ్ళు న్యాయం కోసం పోరాడడానికి వచ్చారు. అదేవిధంగా మీరు ఆడ కూర్చున్నారే, ఏ పదవి నుంచి కూర్చున్నారు? ఫస్ట్ డిప్యూటీ మేయరు, ఇప్పుడు మేయరు ఉన్నారు. మీరు ఒక వైఎస్ఆర్ పార్టీ నుంచి మీరు గెలిచి అక్కడ కూర్చున్నారు, అది కూడా గెలిచారు కదా మీరు. ఎవరు పుణ్యం ప్రజలకు అందరికీ తెలుసు. అది మీరు మర్చిపోయి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వచ్చి వెనక్క ఉండి తూలబొమ్మ ఖేల్ గుడి ఖేల్ అని మాట్లాడుతున్నారు మీరు. అది తప్పు. మన గిరిజనులకి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. ఏ కులం ఉందో వాళ్ళకి ఇయ్యాల మీరు. అయితే నిన్న చూస్తే